హలో గైస్, నేను మీ godavari abbayi. మనం ఎగ్జాక్ట్లీ ఇప్పుడు vijayawada రామవరప్పాడు రింగ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ hithika motors BGauss షోరూమ్ లో అయితే ఉన్నాం. సో ఇక్కడ మనకి డౌన్ పేమెంట్ ఏమీ లేకుండా కూడా మనకి బైక్ అయితే ఇస్తున్నారు, ఎలక్ట్రిక్ వెహికల్. అది కూడా రోడ్ ట్యాక్స్ లేకుండా. ఇప్పుడు ఫ్రెష్ డిస్కౌంట్ చాలా తక్కువ రేటు దొరుకుతుంది. సార్, ఇప్పుడు ఎవరైనా కావాలనుకుంటే ఈఎంఐలు కావాలనుకుంటున్నారు, మినిమం డౌన్ పేమెంట్ ఎంత కావాలి ఇక్కడ?
అవును సార్. సిబిల్ ఉండి బాగా సెవెన్ ఫిఫ్టీ ప్లస్ ఉంది అనుకోండి, we're tied up with multiple finances అండి.
Okay
so వాళ్ళు సిబిల్ బేస్ చేసుకుని జీరో డౌన్ పేమెంట్ కూడా ఛాన్స్ ఉంది, వస్తుంది. మ్యాక్సిమం జీరో మీద ఇచ్చేస్తారు, రూపాయి కూడా కట్టకుండా he can own this vehicle.
okay
And ఇంకొక చెప్పడం ఏంటంటే మేము ఇచ్చేది ఫ్రెష్ లాట్ అండి, ట్వంటీ ట్వంటీ ఫోర్ లాట్ ఇస్తాం అందరికి.
ఓకే
సో ఇయర్ మారినప్పుడు ఏంటంటే స్టార్టింగ్ ఒక వన్ టూ మంత్స్ పాత లాట్ ఉంటుంది కదా, so మేము ఏంటంటే ఇచ్చే ట్వంటీ ట్వంటీ ఫోర్ లాట్ ఇచ్చేస్తాం, we are fresh.
okay okay ఒకవేళ CIBIL లేదు సార్, బాగా అంత బాగా సిబిల్ బాగా, ఇప్పుడు ఎలా మరి?
సో దానికి కూడా ఒక ఆప్షన్ ఉందండి, మనకి ప్రైవేట్ ఫైనాన్సెస్ ఉన్నాయి రెండు మూడు.
ఓకే,
సో లక్ష్మీ ఫైనాన్స్ అనే దాంతో టైప్ అయ్యాం, వాళ్ళు వితౌట్ సిబిల్ మనకి ఫైనాన్స్ ఇస్తారు, ఇబ్బంది ఏం లేదు.
సో సో చూసారు కదా, చాలా తక్కువ డౌన్ పేమెంట్తో మీకైతే ఎలక్ట్రిక్ వెహికల్ వస్తుంది vijayawadaలో. స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి అయితే కాల్ చేయండి. మంచి సిబిల్ ఉంటే జీరో డౌన్ పేమెంట్, కొంచెం బ్యాడ్గా ఉన్నా సరే మీకు ఎలాగోలా మీకు ఈఎంఐ అయితే వస్తుంది. So thank you friends, thank you watching this video. Me friends ఎవరు ఉంటే వాళ్ళకైతే రీల్ తప్పకుండా షేర్ చేయండి.